ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, ఆలస్యం చేయకుండా వెంటనే వారాహి అమ్మవారిని తాకు. నిన్ను బాధ పెట్టిన వారికి బుద్ధి వచ్చేలా నేను చేస్తాను. నువ్వు ఊహించిన శుభవార్త వింటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితం చాలా కాలం నుంచి అంధకారంతో నిండుకొని ఉందమ్మా. నీ జీవితం నుంచి చీకట్లు తొలగిపోయే సమయం కూడా ఆసన్నమైంది. ఏమిటి బాబా మీరు చెప్పేది? ప్రతిరోజు కూడా నన్ను బ్రతికించడానికి ఇలాగే చెప్తున్నారు తండ్రి. కానీ మీరు చెప్పేది ఏది కూడా నిజమవ్వట్లేదు. కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. మీరు చెప్పేవన్నీ వింటున్నాను. సాయి తండ్రి, మీరు నాకు ఏ మాత్రం కూడా సహాయం చేయడం లేదు బాబా. ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? మీరే చెప్పండి. అసలు నా జీవితంలో సంతోషమైన రోజులు ఎప్పుడు వస్తుంది? ఆ రోజంటూ వస్తుందా? సాయినాన్న, నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను తండ్రి? నా మీద పడ్డ నిందలు ఎలా తొలగిస్తారు? నన్ను బాధ పెట్టేవారికి ఎలా బుద్ధి చెప్తారు? నా కుటుంబంతో కలిసి మేమెప్పుడు సంతోషంగా ఉంటాము? శత్రుబాధలు ఎప్పుడు తొలగిస్తారు? ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు తొలగిస్తారు తండ్రి? వీటన్నిటితోటి సతమతమైపోతున్నాను సాయి. మీరు సహాయం చేస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. సాయంత్రం మీరు మా ఇంటికి వస్తారని, సహాయం చేస్తారని మీ రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాను బాబా. మీరే త్వరగా వచ్చి మా బాధలు సమస్యలు తొలగించండని ప్రతిరోజు కూడా నా పాదాల దగ్గర కూర్చుని ఎంతగానో అడుగుతున్నావు కదమ్మా. అవును తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ నీకు మాత్రం ఆర్థిక సమస్యలు, అలాగే శత్రు బాధలు, అవమానాలు, వీటన్నిటితోటి కూడా ప్రతిరోజు కూడా నలిగిపోతున్నావమ్మా. కడుపు నిండా తిని కంటి నిండా పడుకుని ఎన్నో రోజులైంది కదా. ఒకవేళ పడుకున్నా నిద్ర పట్టక నీ బాధలు గుర్తు వస్తూ ఉంటాయి తల్లి. మనుషులు వారి మాటతోనే బాధ పెడుతున్నాయి కదమ్మా. నేనంతా చూస్తూనే ఉన్నానమ్మా. చూసి కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను తల్లి. ఎందుకంటే ఇదంతా కూడా నీ జాతక ప్రభావం తల్లి. నీ జాతకంలోని కొన్ని దోషాలు ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. నా జాతక దోషాలు తొలగించి నీ జీవితంలో సుఖం సంతోషం వచ్చేలా నేను చేస్తానమ్మా.
నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతున్నావని అనుకుంటున్నావు కదా, బాధపడుతున్నావు కదా తల్లి. అవసరాలు ఉన్నంత వరకే మర్యాదలు, ఎదురు ప్రశ్నలు వేయనంత వరకే గౌరవాలు, అవసరం తీరిపోయాక అవమానాలు, అవహేళనలు, ప్రశ్నలు వేస్తే మనకి ఎదురు దెబ్బలు. ఎప్పటికీ మనుషుల తీరు మారుతుంది బిడ్డ. కాబట్టి ఎవ్వరి గురించి కూడా ఆలోచించుకో. నీ భవిష్యత్తు, నీ జీవితం గురించి మాత్రమే ఆలోచించు బిడ్డ. ఎవరైనా ఎప్పుడైనా నిన్ను వద్దని అనుకుంటే, లేదు వద్దనుకుంటున్నావు నీకు తెలిసినా సరే తిరిగి వారిని కలిసినా ఒప్పించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకు. కలిసావా నీకు మిగిలేది అవమానమే బిడ్డ. నీ మనసుకు గాయపరిచిన వారిని మర్చిపో. నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని గుర్తించుకో తల్లి. నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో. నీ చిరునవ్వుకి కారణమవుతున్న వర్తమానంపై దృష్టి సారించు. నీ బాధను మర్చిపోమ్మా. అది నేర్పిన పాఠాన్ని గుర్తించుకో తల్లి. నేను చెప్పిన ఈ జీవిత సత్యాన్ని ఎప్పుడు కూడా తెలుసుకుని మసులుకో బిడ్డా. నేనున్నాను కదమ్మా. నీకున్నటువంటి కష్టాలు బాధలు కూడా అన్నీ తొలగిపోతాయి. శత్రువుల బాధలు ఎక్కువగా ఉన్నాయని అనుకుంటున్నావు కదా, వారాహి అమ్మను తాకావు కదమ్మా. నీ మనసులో కొలుచుకో తల్లి. వారాహి అమ్మవారు నీకున్నటువంటి శత్రువుల భయం అంతా కూడా పోగొట్టే తల్లి. అంత శక్తివంతమైన తల్లిని నువ్వు తాకావు కాబట్టి నువ్వు ప్రతిరోజు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని 8 గంటలకి, అంటే రాత్రి 8 గంటలకి నీ మనసులో కనుక ఇలా అనుకోవడం వల్ల నీకున్నటువంటి శత్రు బాధలన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏంటో చెప్పన బిడ్డ? వజ్రఘోషం. మరొకసారి చెప్తున్నాను విను బిడ్డ. వజ్రఘోషం, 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 వజ్రఘోషం అనే మంత్రాన్ని 3 సార్లు కానీ 11 సార్లు కానీ మనసులో అనుకో తల్లి. నువ్విలా అనుకోవడం వల్ల నీకున్న శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితంలో ఆనందం, సంతోషం తప్పకుండా వస్తాయమ్మా. భయపడద్దు బిడ్డ, మర్చిపోకమ్మా. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉండు. అదే నీకు 1000 రెట్లు బలాన్నిస్తుంది. నువ్వు ఏది కోరుకున్నా నీకు తక్షణమే ఆ పని జరిగేలా చేస్తానమ్మా. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచి జరుగుతుంది. సాయి అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్టే తల్లి. కేవలం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నా మాటలుగా. ఆకలితో బాధపడేవారికి, కష్టాల్లో ఉన్నవారికి, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ప్రేమతో సహాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేని వారు, సాటి వాడిని సహాయం చేయలేనివాడు నా భక్తుడు ఎన్నడూ కాలేడు బిడ్డా. కష్టాలు వచ్చాయని ఎప్పుడు కూడా భయపడొద్దు. నీకు వచ్చిన ఆ కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుందమ్మా. కానీ నువ్వు కలత చెందకూడదు, మోసం చేశారని బాధపడకూడదు. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న బాధైనా సరే, సుఖమైనా సరే, అదే నీకు భగవంతుడు ఇచ్చిందే అని గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది తల్లి. ఓర్పు కలిగిన ఎదురు చూపులకి నా బహుమానం ఎప్పుడు కూడా ఉన్నతమైనదిగానే ఉంటుంది. కాబట్టి నా మాటని వింటావు కదా బిడ్డా అన్న నమ్మకంతో ఈ వాస్తవాలన్నీ కూడా నీకు తెలుపుతున్నాను తల్లి. ఇక నీకంతా మంచి జరుగుతుంది బిడ్డా.
ఎవ్వరి మీద ఆధారపడకు. జీవితమంతా కూడా సంతోషంగా ఉండటానికి నీ సాయి నీ వెంటే నడుస్తాడమ్మా. ఎవ్వరికీ ఎప్పుడు కూడా భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుందన్న నమ్మకంతో ఉండు బిడ్డ. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి అంతా మంచి జరగాలని, నువ్వు మంచి మార్గంలో నడుస్తావని ఈ సాయి నీకు ఈ మాటలు చెప్తున్నాడు తల్లి. నేను ఉన్నాను. నువ్వు నన్ను నమ్మితేనే నీతో ఉంటాను. నీలో ధైర్యంగా ముందడుగు వేస్తాను తల్లి. ఈ సాధువు నీ చేతులు పట్టుకున్నాడు. ఇక నిశ్చింతగా ఉండు. జీవితకాలం నీకు తోడుగా ఉంటాడు. ఓర్పు ఓటమి నెరగదమ్మా. సహనంతో సాధ్యం కానిదేదీ లేదు కదా. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. నిజమైన జీవిత సత్యం ఇదే కాబట్టి నీకు మంచి జరగాలని ఈ సాయి సందేశం తీసుకొచ్చాడు తల్లి. నీ సాయి చెప్పిన మాటలన్నీ కూడా గుర్తుపెట్టుకో. నీ మనసు ఎంతో ఆనందిస్తుంది. నువ్వు ఎప్పుడైతే వారాహి అమ్మవారిని తాకావో నీ జీవితంలో ఎనలేని మార్పు అనేది కనిపిస్తుంది. ఇంతవరకు అనుభవించిన కష్టాలన్నీ దూరమైపోయి జీవితకాలం సంతోషంగా ఉండడానికి నీకు తోడుగా ఈ సాయి ఉంటాడని వాగ్దానం ఇస్తున్నాను తల్లి. నేను మీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించుకో. అది సరైన సమయానికి నీ దగ్గర చేర్చే బాధ్యత నేను తీసుకున్నానమ్మా. ఎప్పుడు ఏ సమయానికి ఏమి ఇవ్వాలో ఆ భగవంతుడు కూడా నిర్ణయించబడతాడు. నా మీద నమ్మకముంచి నీకోసం నేను ఏం చేస్తానో చూడు. నేను మీకోసమే ఇక్కడ కూర్చున్నాను బిడ్డ. నా బిడ్డ ఎప్పుడు కూడా చింతల్ని మరిచి జ్ఞానంలోనే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉంటే నేను కూడా చాలా సంతోషంగా ఉంటాను బిడ్డ. వారాహి అమ్మవారిని తాకి నీకు అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.